నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెద్ద తిరుపతి వెళ్ళి వచ్చాం కదా. స్వామివారి ప్రసాదం అయితే ఇలా ముందుగా దేవుడి దగ్గర పెడతానండి. దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని అలాగే కొద్దిగా పరమాన్నం కూడా వండుతానండి. వండి అప్పుడు ఈ తెచ్చుకున్న ప్రసాదం కూడా దేవుడి దగ్గర పెట్టి ఈ లడ్డూలు అవన్నీ నైవేద్యం పెడతాం. తర్వాత అప్పుడు అందరికీ పంచుతానండి. హారతి అది ఇచ్చేసి స్వామివారి దర్శనం అయితే అసలు చాలా బాగా జరిగిందండి. బ్రేక్ దర్శనం కదా, రెండు గంటలు అయితే టైం పట్టింది. నేను ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళినా స్వామివారిని అంత అలా చూడలేదండి. నిజంగా స్వామిని అలా చూసేసరికి పాదాల వరకు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. దగ్గరికంటా వెళ్ళాము. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఒళ్ళంతా కూడా జలధరించినట్టు అయిందండి స్వామిని చూసేసరికి. మంచి దర్శనం జరిగింది. తర్వాత షాపింగ్ అయితే పెద్ద ఏమీ చేయలేదండి, ఏదో ఇలా సింపుల్గా చేసాం. అక్క వాళ్ళు మనోళ్ళు ఉన్నారని ఏ బొమ్మలు అవి తీసుకున్నాను. నేనైతే ఇంకా ఇంట్లో అగరొత్తులు అవి తీసుకున్నాను అంతే. ఏదేమైనా స్వామి దర్శనం చాలా బాగా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.